మీ పేరు?
లక్ష్మీ తిరుపతమ్మ.
ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు ఎలా పనిచేస్తున్నారు మీ ఎమ్మెల్యే?
నారా లోకేష్ చాలా బాగా పనిచేస్తున్నారు.
ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు అండ్ IT minister గా ఉన్నారు. సో బాగానే పనిచేస్తున్నారు.
ఆ చాలా బాగా పనిచేస్తున్నారు.
చూసారా మీరు ఎప్పుడైనా ఆయన్ని?
ఆ రెండు సెల్ఫీలు కూడా దిగాం.
సెల్ఫీ దిగే ఛాన్స్ కూడా ఉందా?
ఆ ఉన్నాయి, ఎందుకు లేవు.
ఎట్లా ఉంటాడు ఆయన? ఆయన అంటే ముఖ్యమంత్రి కొడుకు కదా, ఇట్లా ఏమైనా ఉంటుందా? కొద్దిగా ఫ్రెండ్లీగా ఉంటారు అందరితో?
అంతా ఏమి ఉండదు, ఈగో అలాంటి ఏమి ఉండదు, అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు. That's
మాట్లాడారా మరి సెల్ఫీ దిగేటప్పుడు ఏమైనా మాట్లాడారా? ఫ్యూ వర్డ్స్
బాగున్నారమ్మా, ఏం చదువుతున్నారని అడిగాము, చదివే చెప్పాము, బాగున్నాం సార్ అన్నాం. That's
అనుకున్నారా మీరు లోకేష్ గారు మమ్మల్ని ఈ విధంగా అడుగుతారని ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా? అప్పుడు
లేదు లేదు, అస్సలు మేము చూస్తామని కూడా అనుకోలేదు.
బాగానే పనిచేస్తున్నారా?
ఆ
ఏమనుకుంటున్నారు మీ కాన్స్టిట్యున్సీలో మీ స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే మీ అమ్మ వాళ్ళు కావచ్చు, ఇట్లా ఏమ ఏమనుకుంటున్నారు?
బాగా చేస్తున్నారని అనుకున్నాం.
ఎవరు ఎట్లా చేస్తున్నారు నారా లోకేష్ గారు?
నారా లోకేష్.
ఆ, బాగా చేస్తున్నారు. ఆ.
సో మీకు అంతా బాగా చేస్తారు అనుకుంటున్నారా ఎడ్యుకేషన్ పరంగా?
ఆ, చేస్తున్నారు బాగా.
మరి నీ పేరు?
లక్ష్మి.
ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు?
నారా లోకేష్.
నీకు కూడా నారా లోకేషేనా? మీరంతా మంగళగిరినా? ఓకే, ఎలా ఉంది లోకేష్ గారు వర్కింగ్?
చాలా బాగుంది.
అంటే లాస్ట్ టైం ఎమ్మెల్యే ఎవరు తెలుసా మీకు? ఆయనకి ఈయనకి ఏమైనా తేడా చూస్తున్నారు? అతను ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు లోకేష్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు.
నేనే బాగుంది.
బాబా మీ పేరు?
నా పేరు ఈశ్వర్, నేను టాపీ మేస్త్రిని.
ఏం చేస్తుంటారండి? పనులు ఉంటున్నాయండి మీకు?
మా నెంబర్ వన్.
అంటే ఇంతకుముందు భవన నిర్మాణ కార్మికులకి పనులు దొరకట్లేదు అనేవాళ్ళు కదా,
ఇప్పుడైతే మాకు ఇబ్బంది లేదు. మాకు పదిహేను వందలకి ఇసుక వస్తుంది, రెండు వేలకు వస్తుంది. మాకు చేపించుకున్న వాళ్ళు అందరూ అందరూ పనులు చేపించుకున్నారు. మీ బోటోళ్ళు మా బోట నా బోటోళ్ళు కూడా పనులు చేపించుకున్నారు. మాకు ఇబ్బంది ఏం లేదు.
ఇంతకుముందు ఎట్లా ఉండేదండి ఇసుక పరిస్థితి ఏంటి? ఇంతకుముందు
ఇసుక పరిస్థితి అంటే ఐదు వేలు ఉంది, ఏడు వేలు అమ్మారు, అన్ని జరిగినాయి, అన్ని మేము పట్టించుకోకూడదు. మాకు పనులు ఏంటేమో ఇప్పుడైతే పనులు బాగున్నాయి, మాకైతే బ్రహ్మాండంగా ఉంది.
ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఎనిమిది నెలలు అవుతుంది.
నెంబర్ వన్.
ఏంటి నెంబర్ ఎనిమిది నెలలకే నెంబర్ వన్ అంటున్నారు, అంత బాగా ఏం చేశారు?
అది మీరు చెప్పవసరం లే. మాకు మాత్రం పని దొరికితే చాలండి. మేము చేయని పని మేము చేస్తేనే మా తరపున వంద మంది బతుకుతారు.
ఏ విధంగా
నేను టాపీ మేస్త్రిని. ప్రతి బిల్డింగ్ నేను మొదలు పెడితేనే కార్పెంటర్ కానీ, చెక్క సెంటర్ కానీ, రాడ్ బిల్డింగ్ కానీ అన్ని మా వల్లే వస్తాయి. మరి మా వల్ల వంద మంది బతుకుతున్నారుగా. వంద మంది అంటే యాభై మందిలో యాభై మంది యాభై కుటుంబాలు బతికినట్టేగా. మరి మాకు కావాల్సింది అదేగా. మేము కోరుకునేది ఏంది? బాబు గారు లేబర్నే చూస్తారు, కానీ కొంతమంది అర్థం చేసుకోరు.
అంటే బాబు గారు ఓన్లీ డబ్బున్నలే చూస్తాడు, ఆ సామాజిక వర్గం వాళ్ళే చూస్తాడు, అంటే కంపెనీలు వాళ్ళే చూస్తాడు, కానీ పేదవాళ్ళు పట్టించుకోడు. జగనే పేదవాళ్ళు పట్టించుకోడు అంటున్నారు కదా మరి.
ఏమి ఇచ్చారండి? ఫలానా ఇచ్చారని చెప్పమండి. మా డబ్బు మాకు ఖర్చు పెట్టి మాకు ఇస్తే మాకెందుకు ఉపయోగం అండి? మా డబ్బేగా, మేము ఇచ్చిన డబ్బులే మాకు ఇచ్చి మా మీద వేస్తే ఎలాగా? ఇచ్చారు ఇచ్చారండి, ఏమి ఇచ్చారు? మా డబ్బులు మాకు ఇచ్చి అప్పులు చేసి మాకు అవసరమా? మాకు మా డబ్బుల్లో కూడా తీసుకున్నారు. ఏది లేబర్ ఆఫీస్ డబ్బులు కూడా అవి మా డబ్బులేగా. ఎవరన్నా ఇచ్చారా? మేము నెల నెల వంద కట్టుకున్నాం, యాభై కట్టుకున్నాం. మా ఎవరి కోసం కట్టుకున్నాం? మా కోసం, మా డబ్బుల కోసమే. మాకు ఎంతవరకు రూపాయి వచ్చిందా? చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎవరన్నా రూపాయి ఇచ్చారా? ఎవరీ లేదు. మరి బాబు గారు వచ్చారు, చేస్తా అన్నారు, అడిగాము. లోకేష్ గారు వచ్చారు, మా ఇళ్ళ కాడికి వచ్చారు, మేము అడిగాము. మాకు టిట్టు కోసం ఇల్లు వచ్చింది, అడిగాము. తీపిస్తానమ్మా అన్నారు. నిలబెట్టుకుంటే చూస్తాం, లేదనుకో ఇంకోసారి మారుస్తాం. మాకు నిలబెట్టుకోవడం కోసం కావాలి, నిలబెట్టడానికి ఎవడు అనుకుంటే. లోకేష్ గారు మొన్న నీళ్ళు వచ్చినప్పుడు వచ్చారు, మాకు కాలువ కొట్టించేశారు, చేశారు. కరెంటు పనులు చేపిస్తున్నారు. చేసినప్పుడు అడుగుతాం, దేనికైనా అడగాలి కాబట్టి అడుగుతాం. మాకైతే మంచి జరుగుతుంది, జరిగితే మంచి, ఏదైనా తేడా పడింది అనుకో, నేను ఒక్కనే కాదుగా, పది మందితో సమానం, పది మందిలో నేను ఒక్కడిని.
బ్రదర్ మీ పేరు?
నా పేరు యశ్వంత్.
ఏం చేస్తుంటావు బ్రో?
నేను చదువుకున్న స్టూడెంట్.
బ్రో ఎలా ఉందంటావు మరి కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, ముఖ్యంగా ఎవరైతే జాబ్స్ లేకుండా జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతుంటారో, జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఈ గవర్నమెంట్ లో ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయి అంటే ఏం చెప్తావు?
ఎలాగో IT minister Lokesh అన్న కాబట్టి ట్వంటీ ల్యాక్స్ జాబ్స్ ఎంప్లాయ్మెంట్ ఇస్తా అన్నారు కాబట్టి దానికి భయపడక్కర్లేదు.
నమ్మకం ఉందా ఇస్తారని? అంటే చాలా మంది రాజకీయ నాయకులు ఎన్నికల ముందు చెప్తారు, చాలా హామీలు ఇస్తారు, అన్ని నెరవేర్చాలని నెరవేర్చరు కదా. సో
కాన్ఫిడెన్స్ ఉంది ఈయన తీసుకురాగలరని, ఐటీగా మినిస్టర్గా ఉన్నారు కాబట్టి నో డౌట్. దాన్ని
గతంలో ఎట్లా ఉండేది IT minister కావచ్చు, గత గవర్నమెంట్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెద్దలు వాళ్ళంతా కూడా జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేశారా గతంలో?
ఎక్కువ ఎంప్లాయ్మెంట్ అయితే లేదు. మాక్సిమం అలాంటి చదువుకున్న స్టూడెంట్స్ అయితే మాక్సిమం అందరూ హైదరాబాద్ వెళ్తున్నారు. కానీ లొకేషన్ మాత్రం మన ఏపీలోనే తీసుకొస్తా అన్నారు కాబట్టి ట్వంటీ ల్యాక్స్ జాబ్స్ మన ఏపీ వాళ్ళకి అమరావతిలో.
ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చింది కదా, అడ్మినిస్ట్రేషన్ పరిపాలనా విధంగా చూసుకుంటే ఏమనిపిస్తుంది? గత ఐదేళ్ల పరిపాలనకి ఇప్పుడు ఎయిట్ మంత్స్ అవుతుంది, ఎయిట్ మంత్స్ పరిపాలనకి what is the difference అంటే ఏం చెప్తారు?
ఇప్పటికి స్టార్ట్ అయింది చాలా వరకు ఎంప్లాయ్మెంట్ అండ్ కంపెనీస్ కూడా కొన్ని రావడానికి రెడీగా ఉన్నాయండి ఏపీలో.
స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారు అంటే ప్రెసెంట్ ఉన్న ఏపీ సిచ్యువేషన్ కోసం? గతంలో క్యాపిటల్ ఏదంటే చెప్పలేని పరిస్థితి, మీమ్స్ లో కావచ్చు, ట్రోలర్స్ కావచ్చు, చాలా మంది ట్రోల్ చేసేవారు. ఆంధ్ర క్యాపిటల్ అంటే మూడు ఆప్షన్స్ పెట్టేవారు. సో ఇప్పుడు అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి బాబు గారు చెప్పడం, దానిపైన డెవలప్ చేస్తానని మాట అవ్వడం కావచ్చు, ఎలా అనుకుంటున్నారు?
అమరావతి అని అందరికీ అప్పుడే తెలుసు, కాకపోతే ట్రోల్ చేయాలని చెప్పి చేసేవాళ్ళు వేరే స్టేట్ వాళ్ళు కూడా. కానీ అమరావతి అని మాత్రం మన కాన్ఫిడెన్స్ ఉండేది. తెలంగాణ వాళ్ళు వాళ్ళు మాత్రం మనల్ని ట్రోల్.
వర్కింగ్ ఎలా ఉంది ఇప్పుడు ఎయిట్ మంత్స్ నుండి? ఆయన I T minister and education minister కూడా ఆయన ఉన్నారు.
ఈ రోజుతో కలిపి నాకు తెలిసి ఆయన పాదయాత్ర టూ ఇయర్స్ అయ్యి ఉంటుంది కరెక్ట్గా. ఆయన మాలాంటి అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాడు, వేరే స్టేట్కి వెళ్ళకుండా బెంగళూరు, తెలంగాణ అలా.
పాదయాత్ర వల్ల పార్టీకి కావచ్చు, లోకేష్ గారు ఏ విధంగా ప్లస్ అయిందంటే ఏం చెప్తారు? ఎందుకంటే ఆయన పాదయాత్ర చేశారు, నేటికి టూ ఇయర్స్ అయింది పాదయాత్ర స్టార్ట్ చేసి. సో ఎట్లా అనిపిస్తుంది?
స్టార్ట్ చేసి టూ ఇయర్స్ తెలుసుకోగలిగారు అన్ఎంప్లాయ్మెంట్ గురించి, ప్రాబ్లమ్స్ ఏంటి స్టూడెంట్స్కి. అందుకే స్కిల్ డెవలప్మెంట్ పెట్టారు, ఇలాగా డిఫరెంట్ కైండ్స్ స్కిల్స్ అని స్టూడెంట్స్కి నేర్పించారు. అలా ప్రతి డిస్టిక్లో పెట్టడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు, అందరూ ప్రాబ్లమ్స్ తెలుసు కాబట్టి.
యూత్ ఎటువైపు ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారా, లేదంటే చంద్రబాబు నాయుడు వైపు, లోకేష్ వైపు ఉన్నారంటే ఏం చెప్తారు యూత్?
సిబిఎన్ సైడ్ అందరికీ తెలుసు పాత గవర్నమెంట్ గురించి.
సిబిఎన్ అంటే ఆయన ఏజ్డ్ కదా, సో మీలాంటి యంగ్ అంతా కూడా కొంచెం జగన్మోహన్ రెడ్డి యంగ్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి వైపే ఉండొచ్చు ఏమనేసి కొంత ఒక ఇది ఉంది మౌత్ టాక్.
యంగ్ ఉంటే ఏముంది, యంగ్ అయితే పని చేసే వాళ్ళు కావాలి కదండి. నిజం కోసం వర్క్ చేసే వాళ్ళు ఉండాలి, ఎదురు వాళ్ళకి ఉపయోగపడే వాళ్ళు వస్తేనే కదా మనకు కూడా.
మరి ఈ గవర్నమెంట్ పైన చాలా హోప్స్ తో, అంటే ఈ కూటమి పార్టీల పైన చాలా హోప్స్ తో భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించారు.
ఆయన
సో గెలిపించినందుకు ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు ఈ గవర్నమెంట్.
ఫుల్ ఫుల్ హ్యాపీ అందరూ.